హలో అందరికీ, welcome to our channel Bujjamma తో maha vlogs. Hello అందరికీ, మా ఇంటి నాగుల చవితిని అయితే మేము ఎలా జరుపుకున్నామో చూసేయండి. నేను, మా అక్క, మా అమ్మ అయితే మా ఊర్లో అయితే అమ్మవారిని దర్శించుకొని పాలేసి నేనైతే అత్తిలి వెళ్ళాను. ఎందుకంటే మా అక్క వాళ్ళైతే నాగుల చవితి సంబరం అయితే చేస్తారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి గరగల్ని సమర్పించి భోజనాలు అయితే పెట్టుకుంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా అలా జరుపుకున్నారు. ఇక్కడైతే మా బావ అమ్మవారికి హారతి ఇచ్చి మా అక్క మా బావ చేతుల మీద గరగలను అయితే ఇలా అయితే అమ్మవారి ఆలయంకి పంపిస్తున్నారు. మా అక్క వాళ్ళు అయితే పుట్టింటి వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు అయితే అత్తింటి వాళ్ళు. ఇక్కడైతే మా పెద్దమ్మ వాళ్ళు కూడా హారతి అయితే ఇస్తున్నారు. హారతి ఇచ్చిన తర్వాత మేమందరం అక్కడ గరగల వాళ్ళకి కాళ్ళకు నీళ్లు పోసి అమ్మవారిని దర్శించుకుంటాం అన్నమాట. మా పెద్దమ్మ వాళ్ళు అయితే అత్తింటి గరగనైతే ఇస్తారు. తర్వాత అక్కడ పాన్పు అవన్నీ వేసాక మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చి మా అక్క వాళ్ళు అయితే పుట్టింటి గరగనిచ్చి అక్కడ కూడా పాన్పు వేసి తర్వాత దుర్గమ్మ తల్లి ఆలయంకి వెళ్ళి ఇలా అమ్మవారిని దర్శించుకున్నాక మేమందరం కలిపి నాగమ్మ తల్లి ఆలయంకి అయితే వెళ్తాము. అయితే మా అన్నయ్య మా బావ అయితే ఇద్దరు కలిపి పుట్టింటి గరగ అత్తింటి గరగ అయితే అమ్మవారికి అయితే సమర్పిస్తున్నారు వాళ్ళ చేతుల మీదుగా. వాళ్ళు ప్రదక్షిణం చేసి ఆలయంలో అయితే పెడతాము. అమ్మవారిని పెట్టిన తర్వాత సలుమరు కూడా వెళ్ళిన వాళ్ళందరూ అమ్మవారిని దర్శించుకుంటాము. దర్శించుకొని పక్కన పెద్ద పుట్ట పెడతారు. అక్కడ పెట్టిన దాంట్లో మా అక్క మా బావ వాళ్ళు అయితే గుడ్లు పాలు వేసి అక్కడ అమ్మవారిని దర్శించుకుని
ఎండ కనిపించట్లేదు.
ఇలా మొత్తం గరగల సంబరం అయిపోయాక మా అక్క వాళ్ళతో పాటు నేను కూడా పుట్టలో పాలేసాను. దానికి మా నాగుల చవితి అయితే ఇలా జరిగింది. అమ్మవారిని దర్శించుకోండి. మా టిక్కు, మా చింటూ కూడా అమ్మవారి గరగనైతే ఎత్తుకున్నారు. Please do like, share and subscribe to our channel Bujjamma తో maha vlogs. Thanks for watching.